Hello guys, welcome back to my YouTube channel. ఇవాల్టి recipe summer special cool recipe వచ్చేసి మిల్క్ malai Kulfi. చాలా టేస్టీగా, సాఫ్ట్గా, సూపర్గా ఉంటుంది. అలాగే చాలామంది ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. పాలు పంచదార ఉంటే చాలు, ఈ ఐస్ క్రీమ్ని చాలా ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే బయట కొన్న కుల్ఫీలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ఈ video లో చూద్దాం. video లోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే please do like, share, subscribe to my channel. టేస్టీగా ఉండే కుల్ఫీని ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి హాఫ్ లీటర్ మిల్క్ని తీసుకుందాం. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా పర్లేదు, నార్మల్ మిల్క్ అయినా పర్లేదు. ఇప్పుడు ఈ మిల్క్ని బాయిల్ చేసుకుందాం. మిల్క్ బాయిల్ అయ్యేలోపు మనం మిగతా ప్రాసెస్ని చూద్దాం. ఒక మిక్సీ జార్లోకి ఒక 10 బాదం పప్పుల్ని, 6 to 7 జీడిపప్పు పలుకుల్ని, 3 యాలకుల్ని వేసి గ్రైండ్ చేయండి. మరీ సాఫ్ట్గా కాదు, నార్మల్గా గ్రైండ్ చేయండి. అలాగే మరొక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకుందాం. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే మన ఇంట్లో ఉండే మైదా పిండి లేదా గోధుమ పిండిని తీసుకోవచ్చు. ఇలాగే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్కి 2 టేబుల్ స్పూన్ మిల్క్ని వేసి పిండి ముద్దలు లేకుండా బాగా కలపండి. ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరో పక్కన మిల్క్ కూడా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది. ఈ మిల్క్ని 4 to 5 minutes బాగా బాయిల్ చేసుకోండి. ఇలా మిల్క్ బాగా బాయిల్ అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టిన కాజు బాదం పొడిని వేసి మిక్స్ చేసుకోండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు పంచదారని వేసి 2 to 3 minutes మిల్క్ని బాయిల్ చేయండి. ఇలా ఒక 3 మినిట్స్ బాయిల్ అయ్యాక ఇప్పుడు కార్న్ఫ్లోర్ కలిపిన పిండిని వేసి మిక్స్ చేసుకుందాం. ఇలా ఐస్ క్రీమ్లోకి పిండిని వేయడం వలన ఐస్ క్రీమ్ అనేది చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా వస్తుంది. ఇలా మనం కార్న్ఫ్లోర్ వేసాక 2 to 3 మినిట్స్లోనే ఇది చిక్కబడుతుంది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. మిల్క్ బాగా కూల్ అయ్యాక ఓసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇలాగ తయారు చేసిన ఐస్ క్రీమ్ని ఒక గ్లాసెస్లోకి తీసుకుందాం. అల్యూమినియం కవర్ లేకపోతే ఇలా కవర్ పెట్టి రబ్బర్ని వేయండి. ఇప్పుడు దీనికి చిన్న హోల్ చేసి ఐస్ క్రీమ్ స్టిక్స్ని పెట్టండి. ఇలా తయారు చేసిన కుల్ఫీని ఫ్రిడ్జ్లో 5 to 6 hours పెట్టండి. నేను 5 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని 3 to 4 seconds వరకు నార్మల్ వాటర్లో పెట్టి కుల్ఫీని గ్లాసెస్ నుంచి తీస్తే ఈజీగా వస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా సాఫ్ట్గా మిల్క్ icecream ready అయిపోతుంది. ఈ మిల్క్ kulfi బయట కొన్న కుల్ఫీలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఐస్ క్రీమ్ తయారు చేసుకోవచ్చు. పాలు పంచదారతో ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ malai Kulfi మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. Thanks for watching. Subscribe.